అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఆటిట్యూడ్ లవర్ 33వ భాగం. రచయిత మోక్ష గారు. రే ఆది, వెళ్ళలేదా నువ్వింకా? దూరం నుంచి అరిచాడు రిషి. కంగారు పడకురా, నాకు సెట్ అయిందిలే, ఆ అమ్మాయి చేతి చూపించాడు ఆదిత్య. ఇదంతా డయాస్ మీద నిల్చున్న మధు ప్రశాంతంగా చూసి ఊపిరి పీల్చుకుని అర్జున్ చేతిని పెనవేసుకుని పట్టుకుంది. అమ్మ, పొద్దున రిసెప్షన్ నిల్చుని నిల్చుని కాళ్ళు నొప్పులు పుట్టేశాయని కాళ్ళొత్తుకుంటూ నొప్పులు పడుతున్న మధుని చూసి పోనీ ఫస్ట్ నైట్ వాయిదా వేద్దామా అని అల్లరిగా అడిగింది రోజీ. పెద్ద వదినతో తిరిగి తిరిగి నీకు తన బుద్ధులు బాగా వచ్చేసాయి వదిన, చిరుకోపంగా చిన్న వదినని కసిరింది మధు. అసలు ఎంగేజ్మెంట్ రోజునే ఆగలేదు, అలాంటిది ఇక్కడి వరకు వచ్చాక ఫస్ట్ నైట్ క్యాన్సిల్ అంటే అర్జున్ ఊరుకుంటారా? ఎవరికీ తెలియకుండా మధుని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళి అల్లరిగా నవ్వుతూ ఏదో అనబోతూ ఉన్న శశి నోటి మీద మధు చెయ్యి అడ్డుపెట్టి మితిమీరిపోతున్నావు వదిన మరీను అంది. ఇక్కడ ఇలా అయిపోతున్నావు, లోపల మీ ఆయన చేసే పనులకి అని మధు చెయ్యి అడ్డు తప్పించి తను టీస్ చేస్తున్న వదినకి రెండు చేతులు జోడించి మరీ కుర్చీల నుంచి నిల్చొని అద్దంలో తనను తాను చూసుకుంటున్న మధుని చూసి చీర బాగా పైకి అయిపోయింది మధు, కాస్త కింద కట్టనా అని అంది శశి. ఎందుకు వదినా, లోపలికి వెళ్ళాక వాళ్ళ ఆయన ఎలాగో ఒప్పేస్తాడు కదా అంటూ లోపలికి వచ్చింది అక్షిత. ఏ నువ్వా? తల తిప్పి తనను చూసిన శశి, పెళ్లి కాని పిల్లలు ఇక్కడికి రాకూడదమ్మా, ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఏదో ఒకటి అంటారు అంది శశి. పర్లేదు ఉండని వదిన, ఎలాగూ దానికి వచ్చే నెలలో పెళ్లి కూడా ఉంది కదా, అది రెడీ అవుతుందిలే అని అక్షితను చూసి నవ్వింది మధు. పోనీ రూమ్ లో కూడా తీసుకెళ్ళు, అన్ని డీటెయిల్ గా చూసి నేర్చుకుంటుంది ఎటకారంగా అంది శశి. వదిన భారంగా సాగదీసింది. అసలే అర్జున్ ఆవేశం ఎక్కువ, ఇద్దరిలో ఎవరో ఒకరు చూసుకోకుండా అంటూ ఆపేసి తర్వాత మళ్ళీ మీరే బాధపడతారని శశి అవ్వ. శశి మాటలకి మధుకి బుగ్గలు ఎరుపెక్కి సిగ్గుతో నోటిని నొక్కుకుంది. ముహూర్తం టైం అయిందని చెప్పడానికి వచ్చిన రిషి గోల్డెన్ బార్డర్ తో ఉన్న తెల్ల చీరలో మేలిమి బంగారంలా మెరిసిపోతున్న చెల్లిని చూడగానే అప్రయత్నంగా అడుగు దాటి వేసి తన నుదుటిన ముద్దాడాడు రిషి. అయ్యో, మీ చెల్లినిలా ఈ ప్రేమతో ఇక్కడే మీరు కట్టిపడేస్తే అక్కడ మా అన్నయ్య పరిస్థితి ఏంటి అని దబాయింపుగా అడుగుతున్న శశిని నెత్తి మీద ఒక్కటేసి, ఈ మధ్య నోరు బాగా ఎక్కువైనట్టుంది నీకు అని చిరుకోపంగా చూశాడు రిషి. అందరి ముందు శశిని అలా కొట్టేసరికి చిన్నబుచ్చుకున్న శశిని చూసి జాలేసిన మధు వాళ్ళ అన్నయ్యని సూటిగా చూస్తూ వదినికి సారీ చెప్పు అంది. మధు అన్నాడు రిషి నిర్లిప్తంగా తన కళ్ళలోకి చూస్తూ. చెప్పు రెట్టించింది మధు. రిషి ఇంకో చేతిని శశి చుట్టూ వేసి దగ్గరికి లాక్కొని సారీ అన్నాడు. ఆ మాటకి పొంగిపోయిన శశి నవ్వుతూ అతన్ని చుట్టుకోబోయేది కాస్త ఆగి చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూసి అతనికి దూరం జరుగుతూ ఉంటే శశిని అలా చూడగానే వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు గుర్తుకొచ్చిన రిషి కూడా కంట్రోల్లో ఉండడానికి ప్రయత్నిస్తూ ముహూర్తానికి టైం అయిందని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మధుని అర్జున్ని పీటల మీద కూర్చోపెట్టి గర్భాధాన పూజ చేయించి దాంపత్య తాంబూలం ఇప్పించిన తర్వాత వాళ్ళ చేత కొన్ని ఆటలు ఆడించి ముందు అర్జున్ని ఆ తర్వాత మధుని రూమ్ లోకి పంపించి బయట నుంచి డోర్ వేశారు. డౌట్స్ ఉంటే అడుగు అని ముసిముసిగా నవ్వుతున్న శశి మాటలకి మూసిన తలుపుని ఇరిటేటింగ్ గా చూసి అర్జున్ కోసం వెతికేంతలో అతనే వచ్చి తన ముందు నుంచున్నాడు. అంత దగ్గరగా ఉన్న అతన్ని చూడగానే మధు గుండె సడి పెరిగిపోయింది. సూటిగా అతన్ని చూడలేక మధు రెప్పలు వాల్చేస్తూ ఉంటే అర్జున్ మెల్లిగా ఆమెను తనలోకి లాక్కుంటూ షెల్ we start Madhu చెవిలో మంత్రం వేసినట్టు అడిగాడు. ఆ మాట ఉలిక్కిపడి అతనికి దూరం జరిగిన మధు ఒకసారి ఆ చుట్టూ ఉన్న పరిసరాలను చూసి మల్లెపూలతో రెడీ చేసిన మంచం పక్కన పెట్టిన స్వీట్స్ ను చూసి అర్జున్ బొబ్బట్లంటూ వాటికేసి అడుగులు వేస్తున్న మధుని చూసి తల కొట్టుకుని ఈ రోజు మన ఫస్ట్ నైట్ మధు అన్నాడు నిస్సహాయంగా. ఆ విషయం గుర్తొచ్చి మరోసారి పూలతో అలంకరించిన గదిని తెల్లని పంచే లాల్చీలో నిల్చొని తననే చూస్తున్న అర్జున్ని చూడగానే ఒక్కసారిగా గుండెల్లో రైలు పరిగెత్తినట్టుగా అనిపించి మమ్మీ అని అరిచి అర్జున్ని ఎడంగా తిరిగి కళ్ళు రెండింటికి చేతులు అడ్డం పెట్టుకుంది మధు. మధు ఏమైంది? తన అరుపుకి మధు దగ్గరకు వస్తున్న అడుగుల చప్పుడుకి చెవులు కూడా మూసుకుని భయంగా ఉంది అర్జున్, ప్లీజ్ అక్కడే ఉండండి అని ప్రాధేయపడింది మధు. షాక్ అయి చూశాడు తనని. ప్లీజ్ అర్జున్, ఇంకోసారి ఇంకో మంచి రోజు చూసుకుని ట్రై చేద్దామా అంది మధు. మధు నీకేమైనా పిచ్చా? ముందే చెప్పానా ఇద్దరు మనసులు కలిసినప్పుడు వాళ్ళ మధ్య వాళ్ళ శరీరాలు కలవడానికి వర్జ్యం వారాలు అక్కర్లేదు అని అన్నాడు అర్జున్ ఆమె వైపుకి అడుగులు వేస్తూ ఉంటే మధు అతనికి దూరంగా జరుగుతూ ఉంది దొరకకుండా అలా ముందుకు అడుగులు వేస్తూ. కానీ నేను మెంటల్ గా దీనికి రెడీ అవ్వలేదు, కొన్ని డేస్ వెయిట్ చేద్దాం అర్జున్ అని అంది మధు. ఒక 50-60 సంవత్సరాలు వెయిట్ చేద్దామా అన్నాడు అర్జున్ కోపంగా. అర్జున్ నుంచి వచ్చిన ఆ మాటకి మధు కంగారుగా అటు తిరిగిన తన ఊపిరి తగిలేంత దగ్గరలో అర్జున్ నిలబడేసరికి అర్జున్ చూసి అర్జున్ అని అంటూ కళ్ళతో బతిమాలింది మధు అంటూ ఆమె నడుం చుట్టూ చేతులు వేసి తనని దగ్గరికి లాక్కొని ఆమెను అక్కడే ఉన్న డ్రెస్సర్ అద్దం ముందు నిలబెట్టి ఆమె చెక్కలను మెత్తగా ఒత్తుతూ మధు సీదే అన్నాడు మూసి ఉన్న రెప్పలపై పెదాలతో ఒత్తిడి తీసుకొస్తూ. ఊహు తల అడ్డంగా ఊపింది మధు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు అన్నాడు. అతని బలవంతం మీద కళ్ళు తెరిచి చూసింది మధు. ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉన్న తామిద్దరిని చూసి కన్నార్పడం కూడా మర్చిపోయి ఆ అద్దంలో వాళ్ళిద్దరి ప్రతిబింబం చూస్తున్న మధుని అర్జున్ బుగ్గ మీద ముద్దు పెట్టుకుని ఏకరంగు బట్టల్లో ఇద్దరు పూర్తిగా ఒకరిలో ఒకరు కలిసిపోయినట్టు ఉన్న వాళ్ళని చూస్తూ మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ మధు, మన మనసులో కలిసినప్పుడు లేని భయం ఫిజికల్ గా ఒకటవడానికి నీకెందుకు ఆ భయం అని మునుపటితో మధు చెవి మీద కొరుకుతూ చిన్నగా అడిగాడు Arjun. Madhu your all mine అని అన్నాడు మత్తుగా అర్జున్. అతని మాటల తాకిడికి మధుకి సిగ్గుతో ఒళ్ళంతా కూడా ఎర్రగా అయిపోయింది. అతన్ని వదిలించుకొని దూరం జరిగింది మధు. అంత లోనే చిక్కి ఇంతలోనే జారిపోయిన మధుని చూసి అర్జున్ డిసప్పాయింట్ గా ఆమెనే చూస్తూ ఆమె వెనుకే అర్జున్ కూడా వెళ్తూ తనని గోడకి బంధించాడు అర్జున్ అని అంటూ కంగారుగా ఆమె కళ్ళు మూసుకున్న మధుని చూపుడు వేలుతో తన మొహం మీద రాస్తూ దాన్ని మెడ మీదకు తీసుకుని వచ్చాడు అర్జున్. ఆ రాపిడికి మధుకి లోపల ఉక్కిరిబిక్కిరి అవుతుంటే అంతకంతకు దగ్గరగా జరుగుతున్న అర్జున్ని కొంచెం దూరం పెట్టి కాసేపు ఏమైనా మాట్లాడొచ్చు కదా పోనీ అంది. ఇన్నాళ్ళు కబుర్లతోనే కదా కాలక్షేపం చేసింది, ఇంకా క్షణం కూడా టైం వేస్ట్ చేయలేదు మధు అని అర్జున్ మధు మీదకు వస్తూ ఉంటే మధు చిన్నగా నవ్వుతూ తల తిప్పేసింది. ఉచ్ అలర్ చేయకని మధు మొహాన్ని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టడానికి అనువుగా తన పెదాలు దగ్గరికి పెట్టుకున్నాడు అర్జున్. భయంగా ఉంది. చీరని గుప్పిట్లో బిగించి ఇష్టం వచ్చినట్టు నలిపేస్తోంది మధు. అర్జున్ అదేమీ పట్టించుకోలేదు. తన పని తనదే అన్నట్టు మెల్లిగా మధు పెదవుల్ని తన పెదవులతో జత చేశాడు. మధు బిగించిన గుప్పెట వదులయ్యింది. చేతులు అర్జున్ వీపుని చుట్టేశాయి. తను మెల్లిగా ముద్దులో కరిగిపోతూ అర్జున్కి అనుగుణంగా మారిపోయింది. తనలోని భయాలన్నీ ఆ ముద్దుతో పటాపంచలైపోయాయి. మధులో వచ్చిన మార్పు తెలిసిన అర్జున్ ఆమె పెదాల్ని వదిలి మధు కళ్ళలోకి చూశాడు. అర్జున్ చూపు సోకగానే సిగ్గుతో తలవాల్చేసింది మధు. తనని అలా చూసి చిన్నగా నవ్వుకుని, నీకు సిగ్గుపడటం కూడా వచ్చా మధు అని తన చెవిలో అడిగాడు అర్జున్. చిరుకోపంగా అర్జున్ని చూసి అతని చూపుల్ని తాళలేక మొహానికి చేతులు అడ్డు పెట్టుకుంది మధు. నువ్వు మెచ్యూర్డ్ గర్ల్, నీకన్నీ తెలుసని అనుకున్నాను, కానీ ఇంకా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయని మధు మొహాన్ని అంటి పెట్టుకున్న తన చేతుల్ని పక్కకు తీసి మధు మొహం మీద మెల్లిగా గాలి ఊదాడు అర్జున్. చక్కిలిగింతగా అనిపించిన స్పర్శకి మధు మెలికలు తిరుగుతూ అతని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ అతనికి దూరం జరుగుతూ ఉంటే ఆమె తప్పించుకోకుండా మధు పవిట చెంగు పట్టుకున్నాడు అర్జున్. అంతే, మధు కొంచెం దూరం వెళ్ళేసరికి ఆ పవిటకి పెట్టిన పిన్ ఊడిపోయి సగం చీర అర్జున్ చేతికొచ్చింది. ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయని అర్జున్ అర్ధనగ్నంగా ఉన్న మధుని చూడగానే బొమ్మలా బిగుసుకుని పోయాడు. అంతలో అతని చేతిలో ఉన్న పవిట కోసం తంటాలు పడుతూ ఉన్న మధుని చూసి ఆ చెంగు తనకి దొరకనివ్వకుండా ఆమెకి దగ్గరగా వెళ్లి వెనుక నుంచి హగ్ చేసుకుని మధు మెడ వంపుల్లో మొహం దాచుకుని మధు I can't wait అన్నాడు. నొప్పిగా ఉంటుందా? అమాయకంగా అడిగిన మధు తల నిమిరి no pain no gain Madhu అని మరోసారి తన అధరాలు అందుకున్నాడు అర్జున్. ఆపాద మస్తకం మధుని అర్జున్ తన పెదాలతో స్పృశిస్తూ ఎక్కడ మధుకి ఇబ్బందిని కలగనివ్వకుండా ఆమెని పూర్తిగా తనలో కలిపేసుకున్నాడు అర్జున్. గుండెలపై పడుకొని సేద తీరుతున్న మధు చూసి మెల్లగా నవ్వి తన తల నిమురుతున్న అర్జున్ని సూటిగా చూడలేక కళ్ళు మూసుకున్న మధు అతన్ని ఛాతీపై చక్రాలు చూడుతూ అర్జున్ నేనంటే మీకు ఇష్టమేనా అని అడిగింది. ఆ విషయం ఇంత దూరం వచ్చాక అడుగుతావేంటి మధు? ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు అర్జున్.
మధు అర్జున్ గుండెలపై చిన్నగా తట్టి, నీకెప్పటి నుంచి నేనంటే ఇష్టం అంది. నీకెప్పటి నుంచి అడిగాడు అర్జున్. ఈ విషయంలో నేను మీకంటే సీనియర్. రిషి పెళ్లిలోనే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంది. నువ్వు నేనే సీనియర్ అన్నాడు. Don't lie నమ్మలేనట్టుగా కొట్టిపారేసింది మధు. ఎస్ అన్నాడు చాలా కాన్ఫిడెంట్ గా. నిజమా? తలెత్తి చూసిన మధు తన ఒంటి మీద నూలు పోగలేదన్న విషయం స్ఫురించి తిరిగి అర్జున్ గుండెల మీద వాలిపోయి నిజమా అని అంది చిన్నగా. అసలు ఆడపిల్ల లక్షణాలకు ఆమడ దూరంలో ఉండే మధు ఈ రోజు ఇలా సిగ్గుపడుతూ ఉంటే అర్జున్ కి చూడముచ్చటగా అనిపించింది. తన చేతిని మెల్లిగా బ్లాంకెట్లోకి లోపలికంటూ పంపించి ఏ ఆచ్ఛాదన లేకుండా ఉన్న మధు వెన్ను నిమురుతూ, Madhu, you are my childhood crush అన్నాడు అర్జున్. వాట్ అని అంటూ నోరెళ్లబెట్టి అతన్ని చూస్తూ అడిగింది మధు. యా అని పక్కనే ఉన్న టీపాయ్ మీద ఉన్న తన పర్సుని తడుముకుని అందులో ఉన్న మధు చిన్నప్పటి ఫోటోని ఒకటి తీసి మధుకి ఇచ్చి, ఎవ్రీ సమ్మర్ హాలిడేస్ కి నేను హాస్టల్ నుండి ఇంటికి వచ్చేది నిన్ను చూడడం కోసమే, కానీ ఆ తర్వాత ఎప్పుడు వచ్చినా మీ మమ్మీనే వచ్చేది చాలా డిసప్పాయింట్మెంట్ తో అన్నాడు అర్జున్. ఆ ఫోటో చూడగానే మధు కళ్ళు చెమ్మగిల్లాయి. అర్జున్ కి కనపడకుండా కళ్ళు తుడుచుకుని, మరి ఆ తర్వాత మీకు ఎవరి మీద ఇలాంటి ఫీలింగ్ కలగలేదా అంది. అర్జున్ కాసేపు ఆలోచించి, నీ తర్వాత చాలా మంది నాకు నచ్చిన first impression the best impression అంటారు కదా, నువ్వెప్పుడు నా గుండెల్లో అలా పదిలంగా ఉండిపోయావు అన్నాడు. తెలిసి తెలియని వయసులో నేను మిమ్మల్ని చూసినా ఊహ తెలిసిన తర్వాత నాకు మీరు గుర్తే లేరు. నా వరకైతే నేను మిమ్మల్ని రిషి పెళ్లిలో చూసిందే మొదటిసారి, కానీ మీరు నేను మీ క్రష్ కదా, నన్ను ఎప్పుడైనా చూడాలని అనిపించలేదా మీకు అని అంది మధు. నేను రిషితో కలిసి చదువుకునే రోజుల్లో రిషితో స్కైప్ లో మాట్లాడేటప్పుడు ఒకసారి నిన్ను చూశాను. అండ్ మా స్టడీస్ అయ్యాక నువ్వు రిషిని కలవడం కోసం ఆఫీస్కి వచ్చావు కదా, అప్పుడు కూడా ఒకసారి చూశాను. నాన్నమ్మ హాస్పిటల్ చెకప్ కని తీసుకుని వచ్చినప్పుడు అత్తని చూడాలని నానమ్మ అడిగితే తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసినప్పుడు కూడా నువ్వే కదా బయటికి వచ్చి నానమ్మని లోపలికి తీసుకుని వెళ్ళింది అన్నాడు అర్జున్. గాడ్! మధు కళ్ళు ఇంత పెద్దవి చేసి చూస్తూ చూసింది. అర్జున్ మధు ముఖం వెళ్ళి I love you Madhu అన్నాడు. ఆ మాటతో మధు మనసులో మూలన ఉన్న భయాలన్నీ కూడా ఎగిరిపోయాయి. నాకు తెలుసు అర్జున్, we both are made for each other అని. నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడటానికి రెండే రెండు కారణాలు. ఒకటి మీ ముక్కుసూటితనం, రెండు అంటూ ఆపింది మధు. రెండోది ఏంటి? మధు చెప్పేది వినడానికి చెవులు రిక్కించి పెట్టాడు అర్జున్. You are virgin. నాకు రిషి పెళ్లిలో రాహుల్ మీ గురించి మొత్తం చెప్పాడు అర్జున్. ఫేస్బుక్ వాడిని మోడర్న్ సన్యాసని, ఇన్స్టా మొహం ఎరుగని హైటెక్ ముని అని తన ఫ్లోలో తను చెప్పి వెళ్ళిపోతూ ఉంటే మధు, నేను వర్జిన్ అన్న విషయం నీకు రాహుల్ చెప్పాడా? పిడికిలు బిగించి అడిగాడు అర్జున్. రాహుల్ ఆ మాట అనలేదు, అయినా మిమ్మల్ని చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది కదా, నేనేదో అదృష్టం కొద్దీ మీకు దొరికాను, కానీ ఇంకెవరైనా అయితే మీ నీడ తాకడానికి కూడా ధైర్యం చేయరు అని కిలకిల నవ్వుతున్న మధుని చూసి I'm not virgin అని కుండ బద్దలు కొట్టాడు అర్జున్. ఏంటి దిక్కులు పెక్కటిల్లేలా పెద్దగా అరిచింది మధు. ఉష్ అరవకు అని మధు నోటికి చెయ్యి అడ్డుపెట్టి ఎస్ మధు అన్నాడు. మధు నోటి మీద ఉన్న అర్జున్ చేతిని చూసి, మరి ఈ విషయం నాకు పెళ్లికి ముందే ఎందుకు చెప్పలేదు అని అంది. నువ్వు అడగలేదు కదా నన్ను అని అన్నాడు అర్జున్. అయ్యో అని తల పట్టుకుని మంచం మీద చతికిల పడిపోయింది మధు. మధు అని తన దగ్గరికి వెళ్ళబోయాడు అర్జున్. ఎవరా అమ్మాయి ఏడుస్తూ అడిగింది మధు. ఉచ్ ఏడవకలా. మధు కళ్ళు తుడిచి మొన్న కెఫ్టేరియాలో చూసావు కదా సుష్మి తనే అన్నాడు. తనని మీరు ఇష్టపడలేదన్నారు కదా అంది మధు. ఆ కానీ ఫిజికల్ గా కలవాలంటే ప్రేమించే ఉండాలా? యాక్చువల్ ఒకసారి పార్టీలో డ్రింక్ చేసి వస్తుంటే అనుకోకుండా it happened అన్నాడు. ఎన్నిసార్లు అంది. అర్జున్ కాసేపు గాల్లో లెక్కలు వేసుకుని 1 2 3 అంటూ ఉంటే మధు కొల్లంతా కంపరంగా అనిపించింది. కాసేపటికి మధు వైపు చూసి ఆ రోజైతే నాకు గుర్తులేదు ఎన్నిసార్లు జరిగింది, బట్ మేము ఇద్దరం కలవడం అదే ఫస్ట్ అండ్ లాస్ట్ అన్నాడు అర్జున్. తర్వాత మరి ఎందుకు కలవలేదు అంది. She forced me, but నాకెందుకో అది కరెక్ట్ కాదనిపించింది అన్నాడు అర్జున్. ఉష్ అని నిట్టూర్చిన మధుని చూసి it's just accidental Madhu, but మన ఇద్దరిది మాత్రం ప్రేమతో జరిగింది అని అన్నాడు అర్జున్. వన్ లాస్ట్ క్వశ్చన్ అంది మధు అర్జున్ ని దూరం జరిపి. ఇంకేంటి హెడ్ నోట్ చేస్తూ అడిగాడు ఆమెని Arjun. First experience is the best experience అని అంటారు కదా, మరి ఈ విషయంలో మా ఇద్దరిలో ఎవరు బెస్ట్ అని అడుగుతుంది మధు. కమాన్ మధు, ఇదేంటి అసలు ఆ రోజు నేను తనతో స్పెండ్ చేసింది నాకు గుర్తే లేదు, అండ్ నా వరకు ఏ విషయంలో అయినా you are the best అంతే అన్నారు అర్జున్. మధు మనసు తేలిక పడింది. తన చేతులు రెండు విశాలంగా చాచి అర్జున్ తన గుండెల్లో పొదువుకుంది మధు. మధు కౌగిల్లో చెరిపోయిన అర్జున్ మధ్యలో ఏదో గుర్తొచ్చినట్టు తనకి దూరం జరిగి, Madhu don't discuss this with anyone, అక్షిత్తో కూడా ఇంకెవరితో కానీ చెప్పకే అన్నాడు. మొగుడు పిల్లల సీక్రెట్స్ అందరికీ చెప్పేదాన్ని కనిపిస్తున్నానా? నాకెవరికి ఏం చెప్పాలో బాగా తెలుసంది మధు. అవునా అంటూ అర్జున్ తన పెదాలు అందుకుని మరోసారి వాళ్ళ శృంగార సరిగమల తెరతీశారు. మమ్మీ, అన్నయ్య ఫస్ట్ నైట్ అయిపోయింది కదా, మరి నాదెప్పుడు? ఉయ్యాల బల్ల మీద కూర్చున్న లలిత గారి గుడిలో కూర్చొని గారాలు పోతూ అడిగాడు రాహుల్. టీవీ సీరియల్లో నిమగ్నమైపోయిన ఆవిడ పెళ్ళే నాకు చెప్పి చేసుకోలేదు, మరి అలాంటప్పుడు నీ ఫస్ట్ నైట్ గురించి నాకెందుకు అన్నారు ఆవిడ. అదేంటి ఆ మాటకు అంతెత్తులు లేచాడు రాహుల్. అబ్బా ఆ అరుపులేంట్రా, నన్ను ప్రశాంతంగా సీరియల్ చూడనివ్వు అని అంటూ విసుక్కున్నారు లలిత. తొక్కలో సీరియల్ తర్వాత అయినా చూడొచ్చులే అని అన్నాడు రాహుల్ కాస్త కోపంగా. వెళ్ళి కేబుల్ వైర్ పీకేసి రేపు పంతులు గారిని కలిసి నా ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టిస్తానంటేనే టీవీ ఆన్ చేస్తా, లేదంటే ఈరోజు ఏ సీరియల్ ఎపిసోడ్ నీకు ఉండదు చెప్తున్నా అని ఆవిడని బెదిరించాడు. ఆ తాటాకు చప్పులకి ఆవిడ కొంచెం కూడా బెదరకుండా ఇదే సీరియల్ రేపొద్దున రిపీట్ వేస్తాడన్నారు. టీవీ పగలగొట్టేస్తా అన్నాడు. యూట్యూబ్ లో చూస్తా, వైఫై కూడా ఆఫ్ చేసేస్తా, వీడియో డౌన్లోడ్ చేసి చూస్తా, లేదా పక్కింటికైనా వెళ్ళి చూస్తాను. నాకు నీ విషయంలో ఏమాత్రం నాకేం సంబంధం లేదు, నువ్వు ఎలా చేస్తావు చావు అన్నారు ఆవిడ. అలా అయితే మన మన ఊర్లో గడ్డి మీట్లు పంపు సెట్లు లోటేంటి అన్నాడు. ఇంకా రాహుల్ ఘోష సహించలేని లలిత గారు ఉయ్యాల బలం నుంచి విసుగ్గా లేచి, రే నువ్వు ఎలా పోతావో నీ ఇష్టం, నీ చావేదో నువ్వు చావు. ఈ రోజు నుంచి నాకు ఒక్కడే కొడుకు అనుకుంటాను. నేను ఆశపడ్డ జీవితాన్ని నాకు కాకుండా చేసి నా కొడుకుని తన కొంగును కట్టుకుంటుందా? వస్తుంది కదా చెప్తా దాని పని అంటూ పళ్ళు పటపటా కొరికారు లలిత గారు. ఎప్పుడు టెన్షన్గా లేచి అర్జున్ ఆ రోజు సూర్యుడు నన్నెత్తి మీదకి వచ్చిన తర్వాత కానీ మెలకువ రాలేదు. అరచేత్తో కళ్ళు నులుపుకొని చూసిన అర్జున్ మధు ఎక్కడా కనపడకపోయేసరికి చుట్టూ చూశాడు ఒకసారి. ఆ గదిలో మూలన రాత్రి మధు కట్టుకున్న చీర, దాన్ని చూడగానే అర్జున్లో ఏదో తెలియని గర్వం. చిన్నగా నవ్వుకుని బెడ్ దిగి డ్రెస్అప్ అయ్యి కిందకొచ్చిన అర్జున్కి గుడ్ మార్నింగ్ అర్జున్ అంటూ కాఫీ ట్రేతో ఎదురొచ్చింది మధు. మధుని చూడగానే రాత్రి జరిగిందంతా గుర్తుకు వచ్చిన అర్జున్ చిలిపిగా ఒక నవ్వు నవ్వి చేత్తో మధు చేతిలో కాఫీ తీసుకుని ఇంకొక చేత్తో మధుని దగ్గరకు తీసుకోబోతే this is not our room అని సైగ చేసి అర్జున్కి దూరం జరిగింది. ఉఫ్! అర్జున్ నిట్టూర్చి మధుని వదిలి వచ్చి లివింగ్ రూమ్ లో చతికిల పడ్డాడు. ఆఫీస్కి రెడీ అయి వచ్చిన రిషి అర్జున్ ని చూడగానే అతను ఆఫీస్కి వెళ్ళాలని సంగతి కాసేపు మర్చిపోయి అర్జున్ పక్కన కూర్చొని how is it రా అని అన్నాడు. రిషి మాటకి సమాధానంగా పెదాలపై చిన్న చిరునవ్వు వచ్చింది. నేను ఆఫీస్కి వెళ్తాను. రిషి లేవగానే అప్పటి వరకు సోఫా కింద దాక్కున్న హనీ బయటకొచ్చి ఒక్కసారిగా అర్జున్ ఒడిలో ఉరికింది. బొద్దుగా ముద్దుగా బొచ్చుతో చూడగానే ముద్దాడాలనిపించేలా ఉన్న కుక్కపిల్లని చూడగానే అర్జున్ కొంటి మీద ఏదో పురుగు తిరుగుతున్నట్టుగా అనిపించి రే రిషి తీయరా దీన్ని అన్నాడు మొహం ఎబ్బెట్టుగా పెట్టి. హే హనీ రా అని అంటూ రిషి కమాండింగ్ అరిచేసరికి ఆ కుక్కపిల్ల తోక ముడుచుకుని కిందకి ఉరికి అర్జున్ కాళ్ళ దగ్గర తచ్చాడుతూ ఉంటే అర్జున్ కాళ్ళు సోఫాలోకి మార్చుకుని రిషి నా కుక్కలంటే అసహ్యం, దాన్ని వెళ్ళమని చెప్పు అని అన్నాడు అర్జున్. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.